ఇక్కడ ఇస్లాం ఎలాంటిదంటే ఒక విషయం చెప్తా చూడండి, అల్లానే ఆరాధించాలి. ఇస్లాం ఎలాంటిదంటే ఏ ముసల్మాన్ అయితే, ఇప్పుడు జాగ్రత్తగానండి, ఏ ముసల్మాన్ అయితే అంటే మీకంటే నేను వెనక వచ్చిన ముస్లింని, మీరు ముందుగానే ముస్లింలే. ఏ ముసల్మాన్ అయితే మొహరం పండగలో, మొహరం అనేది పండగ కాదు, ఏంది మొహరం అనేది? నెల. ఎట్టయితే జనవరి ఫిబ్రవరి మార్చి ఉన్నాయో, ఎట్టయితే Telugu లో చైత్రం వైశాఖం జ్యేష్ఠం ఆషాఢం ఉన్నాయో, అలాగే ఏంది పోయి మొహరం తర్వాత, మొహరం తర్వాత అంటే మొహరం తర్వాత ఏం నెల, తర్వాత ఈ మనకు తక్కువే, ఈ అయితే వస్తాయి ఏంటి జనవరి ఫిబ్రవరి March April May June July August September టకా టకా क्या बोलता है हमारे भाई ఇంగ్లీష్ మీడియం పడేది. మొహరం తర్వాత అదే నెలలు అంటే మొహరం అనేది నెల, పండగ కాదది. అంటే ఈ నెలలో కొంతమంది ముస్లింలు ఏం చేస్తారంటే, ఏ ముసల్మాన్ అయితే మొహరం నెలలో శుభకార్యాలు చేయకూడదు, పెళ్లిళ్ళు చేయకూడదు, మాంసము తినకూడదు, నూతన వస్త్రాలు తినకూడదు అని అంటారు. అలాంటి ముసల్మాన్ అల్లాకు క్షమాపణ కోరి కల్మా చదివి మళ్ళీ ముస్లిం కావాలి. ఇది ఇస్లాం. మౌలానా అంతేనా? ఇది ఇస్లాం. ఎందుకంటే ఎందుకు ఇస్లాం ఇదేంటంటే ఇలాంటి పని ప్రవక్తలు చేశారా, సహాబాలు చేశారా, తాబేయిన్లు చేశారా, తబే తాబేయిన్లు చేశారా, పోనీ ఔలి అక్రాములు చేశారా? వాళ్ళు ఎవరు చెయ్యని పని మనము చేశామంటే అల్లాకు వ్యతిరేకం, ఇస్లాంకు వ్యతిరేకం. అందుకోసమే మళ్ళీ అల్లాకు క్షమాపణ కోరి కల్మా చదివి మళ్ళీ ఇస్లాంలోకి రావాలి. ఇది సహీ హదీస్లో రివాయత్. మీరేమన్నా అనుకోండి ఇది. అందుకే అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహు వ అష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వ రసూలుహు. నేను సాక్ష్యమిస్తున్నాను అల్లాహ్ ఒకటేనని, నేను సాక్ష్యమిస్తున్నాను ముహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ యొక్క ప్రియమైన ప్రవక్త అని. అల్లో అల్లం అల్లో పదయానం అల్లం పద్వగీతం రసూల కృత ప్రణయ పదపోగశేన. అల్లాహ్ ఒకటి. అల్లాహ్ గురించి చెప్పడానికి ప్రళయానికి ముందు మహమ్మద్ అనే ఒక ప్రవక్త వస్తారు. మహమ్మద్ అనే ఒక ప్రవక్త వస్తారు ప్రళయానికి ముందు.
ప్రళయానికి ముందు మహమ్మద్ అనే ఒక ప్రవక్త వస్తారు. అల్లో అల్లం అల్లో పదయానం అల్లం అద్వైతం రసుర కృత ప్రళయ పదభోగ క్షీరం. అల్లా ఒకడే, అల్లా గురించి చెప్పడానికి ప్రళయానికి ముందు మహమ్మద్ అనే ఒక ప్రవక్త వస్తారు. వచ్చి ఏం చేస్తారు? సర్వ మానవాళిని ఒకే తాటి మీదకు నడిపిస్తారు, మోక్ష మార్గాన్ని చూపిస్తారు, నరకాగ్ని నుంచి విముక్తిని కలిగించే మార్గాన్ని చెబుతారు, ఏకధాటిగా నడిపిస్తా నడుస్తారు. వారే ఆదరణకర్త అయి ఉన్నారు.